UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
గుండు బాస్ బిగ్ బాస్ చూడకుంటే ఎట్లుంటా కాక? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం రావా అరే బిగ్ బాస్ తిండి పెట్టడానికి కూడా లేవా? సెటప్లు అయితే అత్తావు. ఓ ఏసీలు పెట్టేసి వణుకుతున్నారు పొరగాలు, ఇంత ఇంత రగ్గులు కప్పుకుంటున్నారు. రగ్గులకు ఇచ్చే పైసలు, సెటప్లు వేసే పైసలు వాళ్ళకి తిండి పెట్టడానికి లేవా నీకు? ఆడకపోతే టైట్ చేయి, ఆకలి మాత్రమే తీర్చుకోండా, నువ్వు కడుపు నిండా తినకండి అని చెప్పు. నీకు పెట్టబుద్ధి కాకపోతే తిండి పెట్టు. లోపలికి పిలిచినావు అవ్వ అయ్యని అక్కని పెళ్ళాన్ని చెల్లెని అందరి మరదాన లవర్ను వదిలిపెట్టేసి లోపలికి వచ్చిర్రు. తిండి పెడతానికి కూడా పైసలు లేవా నీకు? మీరు గెలిస్తేనే ఇత్తా, ఓడిపోతే ఇయ్యా, అడుక్కు తినండి అన్నట్టుగా చేస్తున్న వాళ్ళని తప్పులు చేస్తే శిక్షించు, అలాగే సేమ్ టైం తిండి కూడా పెట్టు, కడుపు నింపి వాళ్ళకు పొట్టలు వచ్చేటట్టు చేయమని అనట్లేము.
పాపం చాటుకు వాళ్ళు దోశ కూడా తింటే తిట్టాడు కదా బ్రో.
పద్ధతికి తినండి, మరి సాటికి ఎందుకు తినాలి? కెమెరాల ముందుకు వచ్చి తినండి. వాళ్ళు చేసే తప్పులు కానీ ఆయన కూడా అదే పని చేస్తాడు.
రెమ్యునేషన్ ఇస్తారు కదా వాళ్ళకైనా, రెమ్యునేషన్ ఇస్తారు కదా.
ఎంత ఇస్తుంది భయ్యా తిండి పెట్టు. నువ్వు రెమ్యునేషన్ ఏం తింటావు బయటకు వచ్చినాక? కొనుక్కొని తినాల్సిందే కదా. అదేదో ఇంత లోపల పెట్టినావు అనుకో, చలో భయ్య రెమ్యునేషన్ కొంచెం తక్కువ ఇచ్చినా కాస్త కూస్త తిండి పెట్టాడు మంచి ఫుడ్ అనుకున్నా. మంచిది ఏం లేదు, బయట జనాలు ఏది తింటారో ఏ కనపడుతుంది, పల్పి కనపడుతుంది.
నిన్న బ్రో, నిన్న సాక్స్ల టాస్క్ లో ఎలా అనిపించింది బ్రో?
సాక్స్లు నాకు బాగానే ఎంటర్టైన్మెంట్ అనిపించింది. కానీ అఫ్రీదినో ఎవరినో మా సాక్స్ వెనకకు పోయిందని చెప్పేసి పక్కకు దోశారు. అదైతే క్లారిటీ, అది అదైతే పర్ఫెక్ట్గా తప్పు అది. ఎందుకంటే అది జస్ట్ నడుస్తుంటేనే జస్ట్ వెనకకు పడేది, ఎమ్మటే ఇమీడియట్గా తీశాడు. నెక్స్ట్ అఫ్రీది ఛాతీ మీద కాళ్ళకి బొచ్చు బీక్కున్న ఆటలో మస్తు గెలిచాడు కాక. పట్టా పట్టా నబీల్ అఫ్రీది పట్టా పట్ట పట్ట బీకేసుకుని గెలిచిన వాడికి ఓటేద్దాం వాని ఫోటో లేదు ఏం లేదు.
నబీల్
అరే ఓ కుర్రాడు మంచిగా, అఫ్ కోర్స్ నా ఫేవరెట్ బేబక్క అయినా బేబక్కని బయటికి వెళ్ళగొట్టరు. ఎండింగ్ వరకు ఉంటుంది అనుకున్నా. బేబక్క నువ్వే పెద్ద బిగ్ బాస్కు పెద్ద దిక్కక్క అనుకున్నా.
ఈ వారం మరి బయటికి ఎవరు వస్తారంటారు బ్రో?
జేజమ్మ అని పాట రాద్దాం అనుకున్నా.
ఈ వారం బయటికి ఎవరు వస్తారున్నారు?
మన 18 years back ఒక హీరో ఉన్నాడుగా, లాహిరి లాహిరి లాహి, ఆయన పంపించేటట్టే కనపడుతున్నారు. ఆ నబీల్ అఫ్రీదికి ఓటేయకుండా చేస్తున్నారు. మరి అన్ని మిస్డ్ కాల్ వేయాలంటే ఎట్లా? ఆడ ఫోటో పెడితే ఆడ ఓటు కొట్టేస్తాం. నెక్స్ట్ మన ఎవరు కామెడీ చేస్తున్నాడు శేఖర్ బాషా. కాకా నువ్వే నాకు తెలిసి కప్పెత్తకపోతావు, చిన్న చిన్న 4 అక్షరాలు 5 అక్షరాల పదాలతో డైలాగులు వేసేస్తున్నావు, కప్పు నీదే అని అర్థమవుతుంది. రీసెంట్గా మీరిద్దరు ఏం చేసారు?
నాగమణికంఠ సెంటిమెంట్ తో కొడుతున్నాను అనుకుంటా, అని సెంటిమెంట్ డైలాగ్స్.
ఏందిరా వారి అట్లా ఏడిస్తే ఎట్లరా అయ్యా? సన్నగా ఉన్నావు, కరెంట్ తీగలేక షాక్ కొడతా అనుకున్నావా ఏంది? ఇంకా అవన్నీ ఏమి నడవు, నీ భాష తేడాగానే ఉంది, ఇలా నీ బాడీ లాంగ్వేజ్ తేడాగానే ఉంది, బయట తేడా తేడా అనుకుంటున్నారు. నువ్వు లోపలికి వెళ్ళిన తర్వాత నీ చుట్టూ ఉన్న కంటెంటెంట్స్ ఎలా ఆడుతున్నారో వాళ్లకు తగ్గట్టుగా ఆపోజిట్గా ఆడు. అమ్మ లేదు, నాన్న లేడు, స్టెప్ ఫాదరు, పెళ్ళాన్ని వదిలేసిన నా పాపని వదిలేసిన వచ్చిన అంటే ఎవ్వరు పట్టించుకోరాడా.
సంచాలకగా నిన్న ప్రేరణ ఫెయిల్ అయిందా సాక్స్ల టాస్క్?
100% ఫెయిల్ అయినట్టే సంచాలకుగా ఆమె. పక్కోడు చెప్తుంటాను, నువ్వు చూసి ఏది పర్ఫెక్టో దానికి వాళ్ళని బయటికి పంపించు, ఎవడున్నాడు మంచోడో వాడిని ఉంచేసి. పాపం అఫ్రీది అనవసరంగా బయటికి పంపించేసింది, అదైతే అనవసరంగా ఆమె అయితే ఫెయిల్, క్లియర్గా ఫెయిల్. నెక్స్ట్ కింద పడితే వెళ్ళి వాటేసుకుంటారు, నవ్వితే వాటేసుకుంటారు, గెలిస్తే వాటేసుకుంటారు, ఓడితే వాటేసుకుంటారు.
విష్ణుప్రియ ఆట ఎలా ఉంది బ్రో?
విష్ణుప్రియ అమ్మ తల్లి చంద్రముఖిలాగా అరవాలి, నువ్వు చంద్రముఖిలాగా లెచ్చిపోవాలి. శ్రీముఖి ఎట్లా అరుస్తుందో చంద్రముఖి ఎట్లా అరుస్తుందో, చంద్రముఖిని చూస్తే ఎంత భయం వేస్తుందో ఆ టైపు కామెడీ కావాలి, ఆ టైపు అరుపు కావాలండి. నీ ఎంటర్టైన్మెంటే లేదు. మరి కావాలని బిగ్ బాస్ కేస్తుండో అర్థం కావట్లేదు.
నిఖిల్ ఎలా అనిపిస్తుంది నిఖిల్ ఎలా
నిఖిల్ కొంచెం స్టాండర్డ్గా ఉన్నాడు భయ్, అక్కడక్కడ అరిచినా కానీ స్టాండర్డ్గా ఉన్నాడు. మొన్నటిదాకా నాకు బేబక్క మీద ఉంటే 1 వీక్లోనే బయటికి పంపించారు. ఈ వీక్ మన హీరో ఉన్నాడుగా 18 years back లాహిర్లో ఆయన కానీ అఫ్రిది ఏం కనపడట్లేదు కాక.
బాగా ఆడట్లేదా?
ఆయన మరి కావాలని ఇంకా నేను ఎండింగ్లో ఆడతా అనుకుంటే కష్టం, ఏజ్ లేదు నీకు 49 అని చెప్తున్నావు, ఇక్కడ నాకు 49 పోరన్ లెక్కున్నా చూడు. ఆ హగ్గులు కొంచెం తగ్గారా కాక, మండిపోతుంది నాకు, మండిపోయి ఇది నల్లగా ఉన్నది రియలే, ఇది నల్లగా అయిందనుకో 49 స్టిల్ 19 అయిపోయి ఐమాక్స్ కాదు అన్నపూర్ణ గేటు బద్దలు కొట్టుకొని లోపలికి వస్తా, లోపలికి వచ్చి ఏం చేస్తారో నాకే తెలియదు మళ్ళీ.
నాగార్జున ఈ వీక్ ఎవరిని గట్టిగా వేసుకుంటాడు అనుకుంటున్నారు బ్రో? ఈ వీక్ నాగార్జున ఎవరిని గట్టిగా వేసుకుంటాడు అనుకుంటున్నారు?
ఈ వీక సంచాలకులకు పడాలి, అన్నీ పక్కోళ్ళు చెప్పింది ఈనేసి వాళ్ళకి వేస్తాడు. నెక్స్ట్ దొంగతనంగా తింటున్నారు, అది తప్పు. దొంగతనంగా తిన్న వాళ్ళని కూడా వేయాలి, కానీ సేమ్ టైం వాళ్ళకు నువ్వు కడుపులు నింపని అవసరం లేదు, వాళ్ళ ఆఖరి తీల్చే ఫుడ్ పెట్టు. అవసరమైతే ఏదైనా పనిష్మెంట్ గుడి, ఆ పనిష్మెంట్లో గెలవాలి ఖచ్చితంగా అని చెప్పు. గెలవకపోతే నువ్వు ఇచ్చే ఫుడ్లో సగం కట్ చేసి, కానీ తిండి పెట్టకుండా అసలు మార్చొద్దు. ఈ ఏడిస్తే గెలిస్తే నవ్వుతే ఏమైనా ప్రతిదానికి హగ్గించుకుంటున్నారు, కొంచెం అది తగ్గించండి, హగ్గులు తగ్గించండి. అన్న చెల్లి అక్క తమ్ముడు అనుకుంటారు, పోయి గట్టిగా చలో పోయి ఇట్లా వాటేసుకున్నావు ఓకే, ఓ పాటేసుకొని ఊపేసుకుంటున్నారు, హగ్గు టైట్ హగ్గులు అవుతున్నాయి, అది వద్దు, ఫ్యామిలీ పిల్లలు చూస్తారు, అది కొంచెం కంట్రోల్లో పెట్టుకో. నెక్స్ట్ లాస్ట్ ఫస్ట్ వీక్లో కొంచెం తిట్టిన ఆడ బాగానే ఆయన కృష్ణకాంత్ పార్క్ ఆడ తెలుగు ఎక్కడరా తెలుగు ఎక్కడరా అని ఒక 2-3 క్లిప్పులు చూపించిన మొత్తం ఇంగ్లీషే మాట్లాడుతున్నారు అని చెప్పేసి వాళ్ళని తిట్టావు. మళ్ళీ సెకండ్ వీక్లో కూడా అదే కనపడుతుంది, మొత్తం ఇంగ్లీషే. సీతమ్మ ఏదమ్మా నీ ఆటరా, ఏడుస్తున్నావు ఏడుస్తున్నావు, సెంటిమెంట్కి లోన్ అవుతున్నావు. సెంటిమెంట్ వద్దు, ఆడపిల్ల అంటే అగ్గిపుల్ల సబ్బు బిల్ల కాదు, ఎమ్మటి గీరంగానే గీకంగానే ఆరిపోనీకి, సబ్బు బిల్ల కరిగిపోనీకి. ఆడ పులిలాగా మీ ఆట ఏందో చూపించాలి. ఎంతసేపు మొగాడి జాలి దయ కాదు, వాడి ప్రేమ వాడి ధైర్యం వాడి కెపాసిటీ ఏందో మీకు సపోర్ట్ చేసేటట్టు ఉండాలి. జాలిపేట ఆడపిల్లరా పోనీలేరా, ఈ జాలి కర్ణలు పక్క పెట్టండి, వాడు ప్రేమతో ఇష్టంతో మీకు సపోర్ట్ చేసే విధంగా మారండి, గట్టిగా ఉండండి. అమ్మో ఆడపిల్లనా భయం కలగాలి, వణుకు పుట్టాలి, ఆ టైప్లో ఆడు నువ్వు. నీ కెపాసిటీ కనపడలే కావాలి, చంద్రముఖిలాగా కనపడాలి. ఎవరు జబర్దస్త్ అవి చేస్తుంది పేరు మర్చిపోయినా, మళ్ళీ నేను పేరే మర్చిపోతున్నాం. విష్ణుప్రియ నీ అల్లరి కనపడట్లేదు. సోనియక్క ఇంకొంచెం కావాలి. ఆ ఇంగ్లీష్ తెలుగు వాళ్ళని కన్నడ వాళ్ళని మిక్స్ చేసిన తెలుగు వాళ్ళు లేరా? తెలుగు వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు, మస్తు మంది ఉన్నారు. వంటలక్కని తీసుకొస్తాను, వంటలక్కని తీసుకురాలే. అదే ఏమో టీవీ బాగా పాపులర్ అయిందిగా కుమారి ఆంటీ. కుమారి అంటే ఎక్కడ వాయ కాక, కుమారి ఆంటీ లేదు ఏం లేదు, ఎవరెవరినో పెట్టినా సగం మంది తెలియని వాళ్ళే ఉన్నారు. పాపం అఫ్రీది కానీ ఓటేద్దంటే పాపం అని మిస్ కలిసి ఓటేయాలంట, ఆ ఫోటో లేదు ఏం లేదు. శేఖర్ భాష
అంటే నామినేషన్ లేడు కదా సార్, నామినేషన్ లేడు కదా.
లామినేషన్ లేడు, కానీ ఓటింగ్ కొన్ని సందర్భాల్లో పెట్టేశారు, ఓటేద్దాం అనుకో. ఎందుకంటే చాలా డేరింగ్, అంతా ఏం అంత ఈజీగా కాక ఛాతీ మీద పోవచ్చు కాళ్ళ మీద పోవచ్చు వీక్కోవటం అంటే ఆడ వాళ్ళు వీక్కుంటే మనకు ఒళ్ళు గగురు పడుతుంది, భయం వేస్తుంది, నొప్పి వేస్తుంది కదా పాపం. అది లేకుండా చేశారు. కొన్ని ఫోటోలే పెడుతున్నాడు ఆడ, కొన్నిటికో మిస్డ్ కాల్ ఇచ్చేసి ఓటేయండి అంటున్నాడు. అందరు మిస్డ్ కాల్.
ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు ఈసారి? ఎవరు విన్
100% అయితే నాకు తెలిసి స్క్రిప్టెడ్ భయ్యా, క్లియర్గా శేఖర్ బాషా అనుకుంటున్నా. కానీ శేఖర్ బాషా ఫిజికల్ టాస్క్లలో ఆయన ఎంటర్టైన్ పెట్టట్లేదు, ఎంటర్ చేయని తెలియదు, కారణం ఏందో తెలియట్లేదు శేఖర్ బాషా. ఎందుకంటే కొన్ని వీడియోలు కూడా బయటపడ, ఆఫ్ కోర్స్ వీడియోలు బయటపడక ముందుకే నాకు అర్థమైంది. ఎందుకంటే ఉయ్యాల జంపాల హీరోకు బాగా సపోర్ట్ చేయటం వల్ల, ఎందుకంటే ఉయ్యాల జంపాల హీరోని తీసుకొచ్చింది అక్కినేని నాగార్జున గారు. సో నాగార్జున సపోర్ట్ ఉంటుంది, బిగ్ బాస్ సపోర్ట్ ఉంటుంది. శేఖర్ బాషా అయితే ఖచ్చితంగా ఫైనల్ దాకా వస్తారు, గెలుస్తాడు అనుకుంటున్నా. కానీ అఖిల్ చాలా స్టాండర్డ్గా ఉన్నాడు. లేడీస్లో సోనియా ఇంకో చీఫ్ ఉంది, ఆమె కూడా బాగానే ఆడుతున్నది. అఖిల్ అయితే మేబీ టాప్లోకి రావచ్చు పక్క.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.